సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, విజిలెన్స్ విభాగాధిపతి రఘురాం రెడ్డితో పాటు పలువురు అధికారులు వైకాపా కార్యకర్తల్లా పనిచేస్తున్నారని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి చేసిన ఫిర్యాదుపై కేంద్ర ఎన్నికల సంఘం స్పందించింది. ఆమె ఫిర్యాదులో పేర్కొన్న అంశాలన్నింటిపై తక్షణమే నివేదిక పంపించాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాను ఆదేశించింది. నిఘా విభాగాధిపతి P S R Anjaneyulu, A P S B C L M D వాసుదేవరెడ్డిపైన ఫిర్యాదు చేసిన పురందేశ్వరి ఎన్నికల వేళ అధికార దుర్వినియోగాన్ని అరికట్టాలని కోరారు.
కేంద్ర ఎన్నికల సంఘానికి పురందేశ్వరి ఈ నెల ఒకటిన సీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, విజిలెన్స్ విభాగాధిపతి రఘురామ్ రెడ్డి, తితిదే ఈవో ధర్మారెడ్డితో పాటు పలు జిల్లాల కలెక్టర్లు, పోలీసు అధికారులపై అధికార పార్టీకి అండకాస్తున్నారని ఫిర్యాదు చేశారు. నాలుగవ తేదీన కేంద్ర ఎన్నికల సంఘం అండర్ సెక్రటరీ సంజయ్ కుమార్ నుంచి మీనాకు ఉత్తర్వులు అందాయి. పురందేశ్వరి తన లేఖలో నిఘా విభాగాధిపతి P S R Anjaneyulu, A P beverages corporation M D Vasudeva Reddy పైన ఫిర్యాదు చేశారు. వారందరినీ అవినీతి పరులైన అధికారులుగా పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, ముఖ్యమంత్రి సామాజిక వర్గానికి చెందినవారేనని, వారి ముగ్గురిది ఒకే జిల్లా అని తెలిపారు. వారంతా ఎన్నికల, ప్రజాస్వామ్య, రాజ్యాంగ ప్రక్రియల్ని అపహాస్యం చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు. నిష్పాక్షికంగా, స్వేచ్ఛగా ఎన్నికలు నిర్వహించడమనేది ప్రజాస్వామ్య మౌలిక సూత్రాల పరిరక్షణలో అత్యంత కీలకమన్నారు. రాష్ట్రంలో ఇటీవల చోటు చేసుకుంటున్న పరిణామాలు ఎన్నికలు సక్రమంగా జరుగుతాయన్న నమ్మకాన్ని కలిగించలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసుల అనవసర జోక్యం బాగా పెరిగిందని, అధికార పార్టీకి అడ్డగోలుగా సహకరిస్తూ ప్రతిపక్షాలను తీవ్రంగా వేధిస్తున్న ఘటనలు భారీగా జరుగుతున్నాయన్నారు. అధికారుల తీరు పౌరుల ప్రజాస్వామ్య హక్కులకు భంగం కలిగించడంతో పాటు ఎన్నికల ప్రక్రియ విశ్వసనీయతకు దెబ్బతీసేదిగా ఉందని తెలిపారు. ఆ సంఘటనలేవీ అనుకోకుండా జరిగినవి కాదని, ఎన్నికల ఫలితాల్ని ప్రభావితం చేసేందుకు పోలీసులు ఉద్దేశపూర్వకంగా పాల్పడిన చర్యలేనని పురందేశ్వరి ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎన్నికలు స్వేచ్ఛగా, సక్రమంగా, పారదర్శకంగా జరగాలంటే ఈ అధికారులందరిపై తక్షణం చర్యలు తీసుకోవాలని కోరారు. సీఎస్, డీజీపీలను తక్షణం బదిలీ చేసి ఎన్నికలు సక్రమంగా జరిగేలా చూడాలని కోరారు. తన ఫిర్యాదుతో పాటు సీఎస్, డీజీపీ తదితరులపై వివిధ పత్రికల్లో వచ్చిన కథనాల్ని ఆమె జతచేశారు. ప్రస్తుత డీజీపీ కెవి రాజేంద్రనాథ్ రెడ్డిని వైకాపా ప్రభుత్వమే నియమించిందని, ఆయనది ముఖ్యమంత్రి జగన్ సామాజిక వర్గమే కాకుండా ఇద్దరిది ఒకే జిల్లా అని పురందేశ్వరి ఫిర్యాదు చేశారు. డీజీపీగా ఆయన నియామకంపై అప్పట్లో చాలా విమర్శలు వచ్చినా డీజీపీ పోస్టుకు అర్హులైన ఆరేడుగురు సీనియర్ అధికారుల్ని పక్కన పెట్టి సర్వీసులో వారికంటే జూనియర్ అయిన రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీగా నియమించారని వివరించారు. అందుకైన కృతజ్ఞత తీర్చుకుంటున్నారన్నారు. వైకాపా ప్రభుత్వానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్నారని, ఇటీవల చిలకలూరిపేటలో ప్రధాని పాల్గొన్న బహిరంగ సభకు అవరోధాలు కల్పించే పన్నాగానికి ఆయన బహిరంగంగా సహాయపడ్డారని పురందేశ్వరి తెలిపారు. సభా ప్రాంగణంలోని స్తంభాలపైకి ఎక్కుతున్న వారిని పోలీసులు అడ్డుకోలేదని, ప్రధాని స్వయంగా జోక్యం చేసుకుని వారిని స్తంభాలపై నుంచి దిగమని కోరాల్సి వచ్చిందని వివరించారు.
మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్టు చేసేందుకు వెళ్లిన సీబీఐ అధికారులకు డీజీపీ సహకరించలేదన్నారు. పైగా అరెస్టు చేయకుండా నిరోధించారని, రాష్ట్ర పోలీసులు సహకరించకపోవడంతో సీబీఐ అధికారులు ఖాళీ చేతులతో వెనుదిరగాల్సి వచ్చిందని పురందేశ్వరి తెలిపారు. విపక్ష నాయకులపై భౌతిక దాడులకు దిగిన వైకాపా నాయకులపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా బాధితులపైనే ఎదురు కేసులు పెట్టి వేధించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. డీజీపీ అన్ని నిబంధనల్ని ఉల్లంఘించి వైకాపా కార్యకర్తలా పనిచేస్తున్నారన్నారు. వైకాపా చేస్తున్న పలు దురాగతాలకు ఆయనే మార్గదర్శకత్వం వహిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరిగిన దొంగ ఓటర్ల నమోదుపై గాని, దానికి కారకులైన వైకాపా నాయకులపై గాని డీజీపీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని వివరించారు. దొంగ ఓటర్లపై పత్రికలు, టీవీ ఛానళ్లలో అనేక వార్తలొచ్చినా ఆయన స్పందించలేదన్నారు. ఆ విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం జోక్యం చేసుకునే వరకు ఆయన మౌన ప్రేక్షకుడిలానే ఉన్నారని పేర్కొన్నారు. ఆయనకు ముఖ్యమంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల సంపూర్ణ మద్దతుందని తెలిపారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగాధిపతి కొల్లి రఘురాంరెడ్డి, నిఘా విభాగాధిపతి పీఎస్ఆర్ ఆంజనేయులు ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారని పురందేశ్వరి ఫిర్యాదు చేశారు. వాలంటీర్ల నుంచి డేటా, సమాచారం సేకరిస్తున్నారని, ఇంటెలిజెన్స్ బ్యూరో ఇచ్చిన సమాచారాన్ని అధికార పార్టీ నాయకులకు చేరవేస్తూ వారికి అన్ని విధాలా సహకరిస్తున్నారన్నారు. స్వేచ్ఛాయుత, పారదర్శక ఎన్నికలకు విఘాతం కలిగిస్తున్నారని, వాళ్ళిద్దరినీ వెంటనే ఆయా స్థానాల నుంచి బదిలీ చేయాలని డిమాండ్ చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ధర్మారెడ్డి అధికార వైకాపాకు బహిరంగ మద్దతుదారుగా వ్యవహరిస్తున్నారని పురందేశ్వరి చెప్పారు. బడా పారిశ్రామికవేత్తలు, దాతల నుంచి వైకాపాకు ఆర్థికంగా మద్దతు లభించేలా చేయటమే ప్రధాన లక్ష్యంగా ఆయన్ను ఆ స్థానంలో నియమించారని వివరించారు. పవిత్ర పుణ్యక్షేత్ర కార్యాలయాన్ని ఎన్నికల ప్రయోజనాల కోసం ఆయన దుర్వినియోగం చేస్తున్నారని పేర్కొన్నారు. రెండు వేల ఆరులోనే ధర్మారెడ్డి లక్షకు పైగా ఆర్జిత సేవా టికెట్లు విక్రయించి అక్రమాలకు పాల్పడ్డారని అభియోగాలున్నాయని పురందేశ్వరి తెలిపారు. ఆయన వేధింపులు తాళలేక సురేష్ అనే తితిదే ఉద్యోగి గతేడాది ఆగస్టులో ఆత్మహత్యకు పాల్పడ్డారని, ధర్మారెడ్డిని వెంటనే అక్కడి నుంచి బదిలీ చేసి తటస్థంగా ఉండే అధికారిని నియమించాలని కోరారు. Andhra Pradesh state beverages corporation M D Vasudeva Reddy Vaikapa మద్దతుదారు మాత్రమే కాదని, రాష్ట్రంలో జరుగుతున్న చీప్ లిక్కర్ క్రయ విక్రయాలకు ఆయనే ప్రధాన బాధ్యుడని ఆరోపించారు. రాష్ట్రంలో నగదు రూపంలో మద్యం విక్రయాలు జరపటంలో వేల కోట్ల రూపాయల అవినీతి ఉందని చెప్పారు. దానిపై సీబీఐ విచారణకు భాజపా ఇప్పటికే డిమాండ్ చేసిందని తెలిపారు. అధికార వైకాపా నాయకులతో ఉన్న సంబంధాల రీత్యా ఎన్నికల వేళ వాసుదేవరెడ్డి వారికి భారీ ఎత్తున మద్యం సరఫరా చేస్తున్నారని పురందేశ్వరి వివరించారు. ఆయన్ను వెంటనే ఆ బాధ్యతల నుంచి తప్పించి విచారించాలని డిమాండ్ చేశారు.
సమర్థులైన పలువురు సీనియర్ అధికారుల్ని పక్కనబెట్టి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కెఎస్ జవహర్ రెడ్డిని నియమించారని పురందేశ్వరి ఫిర్యాదు చేశారు. అనుచిత ప్రయోజనాల కోసమే ఆయన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టారని, తనకు కీలకమైన పోస్టు కట్టబెట్టినందుకు ప్రత్యుపకారంగా జవహర్ రెడ్డి బహిరంగంగా వైకాపా ప్రభుత్వానికి సహాయపడుతున్నారని తెలిపారు. మెరిట్, సీనియారిటీ ప్రాతిపదికన కాకుండా ప్రభుత్వ పెద్దలకు కావాల్సిన కొందరికి ముందుగా బిల్లులు చెల్లించేలా చూడటంలో సీఎస్ కీలక భూమిక నిర్వహించారని ఆరోపించారు. సీఎఫ్ఎంఎస్ నిబంధనల్ని పక్కనపెట్టి వారికి దొడ్డిదారిన బిల్లులు చెల్లించారని పురందేశ్వరి వివరించారు. ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టి తెచ్చిన రుణాల్ని దారి మళ్లించడం సహా ప్రభుత్వం నిర్వహించిన పలు ఆర్థిక లావాదేవీల్ని కాగు తప్పుపట్టిందని గుర్తు చేశారు. అలా చేయడం తప్పని తెలిసి సీఎస్ ఉద్దేశపూర్వకంగానే వాటిని ప్రోత్సహించారని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీలకు ఆర్థిక సంఘం ఇచ్చిన నిధుల్ని ప్రభుత్వం దారి మళ్లిస్తున్నా సీఎస్ ప్రేక్షక పాత్ర వహించారని ఫిర్యాదులో పురందేశ్వరి తెలిపారు.